ప్రకృతి వైపరీత్యాల నడుమ సాధారణ వ్యవసాయం చేయడం కంటే మరొక మార్గంలో నూతన పంటలు వేయాలనుకున్నారు రైతులు. కొద్దిపాటి పెట్టుబడి, చిన్నపాటి పర్యవేక్షణలో ₹1,00,000 ఇచ్చే పంట సాగుపై ఆసక్తి చూపుతున్నారు. ఆ కోవకు చెందిన పంటే నాన్నార్ని షరాబత్ పంట. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వివిధ గ్రామాలలోని రైతులు నూతన పంటలపై ఆసక్తిని పెట్టి మరొక కొత్త పంటకు శ్రీకారం చుట్టారు. మండలంలో దాదాపు 30 ఎకరాలలో నానారి షర్బత్ పంటను వేశారు. ఈ నానారి పంట 2 సంవత్సరాల పంట. మూడవ సంవత్సరం ఉంచుకుంటే మరింత ఆదాయం గల పంట. విత్తనం కొనుగోలు చేసి వేసినప్పటి నుండి 2 సంవత్సరాలు ముగిసి పంట చేతికి వచ్చే సమయానికి ఎకరాకు 4 లక్షల ఖర్చులు వస్తాయి. పంట అమ్మే సమయానికి ఎకరాకు 7 నుండి 8 లక్షల ఆదాయం వస్తుంది. ఈ పంటకు రసాయనిక మందులు కానీ ఎరువులు కానీ వాడవలసిన అవసరం లేదు. పంటకు నీరు పట్టే శాతం కూడా తక్కువ. ఒకప్పుడు అడవుల్లో దొరికే ఈ మొక్క నేడు రైతులు సాగు చేయడంలో విలువైన ఆదాయ పంటగా మారింది. ఈ పంటపై ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ మాట్లాడుతూ కొమరోలు మండల పరిధిలోని కొమరోలు, రెడ్డిచర్ల, పాలూరుపల్లె, పామూరుపల్లె, బ్రాహ్మణపల్లె, మూలపల్లి లాంటి గ్రామాలలో దాదాపు 30 ఎకరాలు రైతులు ఈ పంట వేశారని, మరొక 2 సంవత్సరాల్లో ఇది చేతికి వస్తుందని ఈ సందర్భంగా నాన్నారి పంటపై మరింత సమాచారాన్ని ఉదయం న్యూస్ ద్వారా ఆమె ప్రత్యేకంగా వివరించారు.
నన్నారి అనే చూసుకుంటే అండి, మన కొమరోలు మండలంలో దగ్గర దగ్గర 25 నుంచి 30 ఎకరాల వరకు రెడ్డిచర్ల, బ్రాహ్మణపల్లి అట్లనే కొమరోలు పంచాయతీల్లో పంట సాగు చేయడం అయితే జరుగుతుంది. ఈ నన్నారి పంటలకు వచ్చేటప్పటికి ఇది బహువార్షిక పంట అండి. అంటే 2 సంవత్సరాల వరకు ఈ పంటను మనం కల్టివేట్ చేయొచ్చు. కానీ దీన్ని ఎక్స్టెండ్ మనం చేసుకోవచ్చు. ఒక 3 సంవత్సరాల వరకు కూడా దీన్ని మనం భూమిలో ఉంచుకోవచ్చు. అది ఎట్లాంటి కండిషన్స్లో మనకి మార్కెట్లో ఎప్పుడన్నా రేట్లు పడిపోయినప్పుడు, తక్కువ ధర ఉన్నప్పుడు మనం దాన్ని హార్వెస్ట్ చేయకుండా భూమిలో ఉంచడం కానీ, లేకపోతే దాన్ని మనం హార్వెస్ట్ చేసేసి ఎండపెట్టేసి డ్రై ప్రోడక్ట్ని మనం స్టోర్ చేసుకొని రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు మనం దాన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవచ్చండి. ఈ నన్నారి అనే పంట చౌడు నేలల్లో కూడా బాగా పండుతుంది. దానికి ఎటువంటి నేల ఉన్నా అది హ్యాపీగా పండుతుంది. దానికి ఎటువంటి ఎరువుల యాజమాన్యం కానివ్వండి చాలా తక్కువ. దీనికి ఎటువంటి ఎరువులు కూడా పెట్టుబడి కూడా చాలా తక్కువ ఉంటుంది. నీటి వ్యవస్థ కూడా దీనికి చాలా తక్కువ. కాకపోతే దీని మెయిన్ ఎకనామిక్ పార్ట్ వచ్చేసి మనకి వేరులో నన్నారి వేరునే మనం మార్కెటింగ్ చేసుకుంటాం కాబట్టి వేరు దగ్గర నీరు ఎక్కువ నిలవ కాకుండా ఉండేటటువంటి నేలని మనం చూస్ చేసుకోవాలి. అంటే ఎట్లా అంటే మనకి శాండీ సాయిల్స్ అంటాము, ఇసుక నేలలు లాంటి వాటిని మనం చూస్ చేసుకోవాలి. ఎక్కువ నల్లమట్టి నేలలు ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉంటాయో అట్లాంటి నేలల్లో మనం నన్నారి వేసుకోకపోవడమే మంచిది. అట్లనే ఈ నన్నారిని మనం పండ్ల తోటల్లో మధ్యలో ఇంటర్ క్రాప్గా కూడా వేసుకోవచ్చు. కానీ వేసుకునేటప్పుడు ముఖ్యంగా ఎటువంటిది చూడాలంటే హార్వెస్టింగ్ అనేది మనం చేసేటప్పుడు నన్నారి గడ్డల్ని మనం తీయాలంటే భూమిని తవ్వుతాం కాబట్టి అలాంటి సమయంలో మనకి పండ్ల తోట యొక్క వేరు వ్యవస్థని మనం డ్యామేజ్ చేసుకోకుండా ఉంటే మంచిదండి. సో అట్లా చూసుకొని దాన్ని ఇంటర్ క్రాప్గా వేసుకోవచ్చు, లేకపోతే సోల్ క్రాప్గా కూడా వేసుకోవచ్చు. సో ఈ నన్నారి నుంచి వచ్చే హార్వెస్ట్ని మనం డ్రై ప్రోడక్ట్గా చేసి అన్న అమ్మొచ్చు, లేకపోతే పచ్చిగడ్డల్ని కూడా మన ఔషధాలు అట్లనే సుగంధ ఫ్యాక్టరీస్ వాళ్ళు కొనుక్కెళ్తారు. ఈ నన్నారి యూసేజ్ అనేది మనకు ఎట్లనో తెలుసు, దీన్ని మెడికల్గా కానీ యూస్ చేస్తారు. అట్లనే మనకి బయట చూసినట్లయితే సోడా షాపుల్లో ఎక్కువ వేసవి కాలంలో దీన్ని మంచి డ్రింక్గా యూస్ చేస్తారు కాబట్టి దీని మనకి యూజేజ్ అయితే చాలా ఉంది. కాకపోతే నన్నారి విషయంకి వచ్చేటప్పటికి దీనికి ఎకరాకి ఒక 80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి పడుతుందండి. మనం మొక్కలు తెచ్చుకున్నప్పటి నుంచి కొంతమంది అయితే మల్చ్ షీట్ వేసుకోవడం, డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవడం ఇలా పెట్టుకుంటారు. ఇరిగేషన్ వరకు వచ్చేటప్పటికి దీనికి వర్షాకాలంలో మనం ఏమీ వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది వర్షాధార పంటగానే పెరుగుతుంది. కానీ సమ్మర్ సీజన్లో వాటర్ లెవెల్ని బట్టి మనం తళ్ళు ఇచ్చుకోవడం అనేది మంచిది. కానీ హెవీ ఇరిగేషన్ ఇవ్వకుండా లైట్ ఫ్రీక్వెంట్ ఇరిగేషన్స్ ఇవ్వడం అనేది మంచిదండి. ఇలా సాగు చేసుకొని మనకి రైతులు ఇంతకు ముందు అయితే మనకి ఒక కేజీ అనేది 400 వరకు రేటు వెళ్ళిన సమయం కూడా ఉంది. కానీ ఇప్పుడైతే దీని రేట్ తగ్గుంది. కాబట్టి రేట్ తగ్గినా కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మనకి కూరగాయల్లాగా పండించింది అమ్మకపోతే పాడైపోతుందనే పంట కాదు. ఎన్ని సంవత్సరాలన్నా మనం దీన్ని కొంచెం స్టోరేజ్ చేసుకొని రేట్లు పెరిగిన తర్వాత మనం మార్కెట్లో అమ్ముకోవచ్చు. దీని డిమాండ్ కూడా తగ్గదండి. ఎందుకంటే మనకి ఇయర్ అరౌండ్ మనకి షర్బత్ నన్నారి బయట అమ్ముతుంటారు. అట్లనే మెడిసినల్గా కూడా దీనికి యూజెస్ ఉన్నాయి. కాబట్టి నన్నారి పంట సాగు చేసుకోవడం వల్ల రైతులకి మంచి ఉపయోగాలే ఉంటాయని సూచిస్తున్నాం.
బీసీలకు దేశంలో ఎక్కడా కూడా రిజర్వేషన్లు లేవని, బీసీ ప్రజల రిజర్వేషన్ కోసం